ఇచ్చిన ఓటర్ లిస్టు రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదహైదు మంది మహిళలు, రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల.
మంత్రివర్యులు, ఈ డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, అలాగే మన నంద్యాల పార్లమెంట్ పరిశీలకురాలుగా విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ గారు కల్పలతారెడ్డి గారికి, అలాగే మన మాజీ ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, ఇంకా డోన్ నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి జెడ్పీటీసీ మెంబర్స్కి, ఎంపీపీలకు, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, డోన్ నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి విచ్చేసినటువంటి YSRCP నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనము ఈరోజు ఈ ప్రోగ్రాంను ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి చెప్పినటువంటి మేనిఫెస్టోను ప్రజలకు గుర్తు చేస్తూ ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటే చంద్రబాబును మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అది ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. మనము సంవత్సర కాలంగా దాదాపు సంవత్సరం పైన మనకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాయి. కానీ మొదటి సంవత్సరంలో ఎటువంటి ఒక పెన్షన్ తప్పితే ఎటువంటి హామీలు అమలు చేయలేదు. అవి వాటన్నిటిని కూడా మీకు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను మనకు ఏ విధంగా ప్రజలకు ఎగనామం పెట్టారో వాటి విషయాలన్నింటినీ కూడా మనం ప్రజలకందరికీ కూడా తెలియపరచాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే మనకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి పథకాన్ని నేను ఇస్తాను, ఇస్తూ నేను సూపర్ సిక్స్ అలాగే మిగతా చెప్పిన హామీలను అమలు చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వడం లేదు. అలాగే వారు చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలను కూడా అమలు చేయడం.
అలాగే పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన బ్రహ్మానంద రెడ్డి అన్న గారికి, అలాగే ఈ నియోజకవర్గ డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మన రాజేంద్ర రాజేంద్ర అన్న గారికి, అలాగే చైర్మన్ పాపిరెడ్డి అన్న గారికి. అంటే నేను ఎందుకు అన్న పేరు చెప్తున్నానంటే నాకు ఇష్టం లేదు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి అనడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఈరోజు ఈరోజు మీరు ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఎవరైనా ఎక్కడికి వెళ్తున్నారని అడిగితే మా మా ఎమ్మెల్యే గారు మీటింగ్ అరేంజ్ చేశారని చెప్తామా లేదా? మా మాజీ ఎమ్మెల్యే అరేంజ్ చేశారంటామా? మనకి ఎమ్మెల్యే అంతే కదా, మన ఎమ్మెల్యే. కాబట్టి మన మనం ఎప్పుడు కూడా మాజీ అనుకునే లేదు, మన ఎమ్మెల్యే గారు మన బుగ్గన రాజేంద్ర ప్రసాద్ అన్న గారికి, అలాగే ఈ కార్యక్రమం వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నిజంగా చెప్పాలంటే బుగ్గన అన్న గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ నేను ప్రత్యేకంగా చూసింది ఏంటంటే అన్న అసెంబ్లీలో మాట్లాడాడంటే తెలుగుదేశం నిజంగా అన్న వచ్చాడంటే వాళ్ళు క్వశ్చన్ వచ్చిందంటే టీడీపీ వాళ్ళకు సైలెంట్గా ఇంట్రెస్ట్గా వింటానే ఉంటారు, కానీ నవ్వుతూనే ఉంటారు, ఎంజాయ్ చేస్తుంటారు. అన్న ఒక చిన్న చిన్న కథ చెప్పినా అంటే ఒక దాంట్లో ఒక అర్థం ఉంటుంది, అందులో కూడా అది ఒక తమాషగా ఉంటూ దాన్ని ఒక అర్థం వచ్చే విధంగా చెప్తుంటాడు. కాబట్టి వాళ్ళకు కూడా ఒక భయముతో భయం మొదలవుతుంది, అలాగే చాలా ఇంట్రెస్ట్గా కూడా కథలన్నీ వింటుంటారు. అలాంటి నిజంగా అన్నను మేము ప్రత్యేకంగా చూసాం కాబట్టి మళ్ళీ తప్పకుండా ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మన అన్నను గెలిపించుకొని మళ్ళీ మనం ఇదిగా చూసుకుంటామని మీ అందరికీ కూడా తెలుసుకుంటూ, అలాగే ఈరోజు మనం చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే ఒక కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి అనేకమైన అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారం రావడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చూసుకుంటే ఏదైతే మనకు హామీలు ఇచ్చారో ఇచ్చిన పథకాలే కాకుండా ఇచ్చని ఇవ్వని పథకాలు కూడా అమలు పరిచిన ఏకైక నాయకుడు ఎవరంటే మన జగనన్న అని మన గర్వంగా చెప్పుకోవచ్చు. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలే కాకుండా ఇంకా అధిక అధికంగా అమలు పరుస్తానని చెప్పడం జరిగింది. ఎలా చెప్పారు? వాళ్ళ నాయకులను వాళ్ళ కార్యకర్తలను ఇంటింటికి పంపించి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆ ఇంటి కుటుంబ సభ్యులతో కూర్చొని మీకు ఈ పథకానికి అమ్మఒడికి పదహైదు వందలు ఒకరుంటే ఒక ఇద్దరు ఇద్దరుంటే ముప్పై వేలు, ఒకరుంటే పదహైదు వేలు, సంవత్సరానికి వాళ్ళకు ముప్పై వేలు అని చెప్పి, అలాగే ఆడబిడ్డ నిధి ఉంటే ఒక పాపకు నెలకు పదహైదు వందలని సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పి, అలాగే నిరుద్యోగ వృత్తి వాళ్ళకు మూడు నెలకు మూడు వేలు అని చెప్పి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అని చెప్పి, అన్నిటికన్నా ఇంకా మోసం ఏంటంటే నిజంగా రైతులు రైతు భరోసా అంటే మన రైతు భరోసాని వస్తుంది, అన్నదాత సుఖీభవ ఇరవై వేలు అని మీకు నెలకు లక్ష నాలుగు వేలు వస్తుంది, సంవత్సరానికి ఐదు లక్షల ఇరవై వేలు వస్తుందని అబద్ధాలు చెప్పి ఆ బాండ్ మీద ఇద్దరు సైన్ చేసిన బాండు ఆ ప్రజలకు అందజేసి నిజంగా ఈరోజు వాళ్ళ అధికారం రావడం లేదు చూస్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇచ్చిన బాండును అమలు పరచాలి, ఇచ్చిన పథకాలు పూర్తి స్థాయిలో అమలు పరిస్తేనే కదా ఈరోజు మనం ఏదైనా ఈరోజు మనం క్వశ్చన్ చేస్తే కానీ వాళ్ళు అమలు చేసే పరిస్థితిలో లేరు. అదే ఈరోజు చూసుకుంటే.
చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు పట్టణ ప్రాంతాల్లో వార్డులకు సంబంధించిన వరకు అదేవిధంగా ఒక ప్రెసిడెంట్, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులను కూడా మనం ఖచ్చితంగా వాళ్ళకందరికి కూడా మనం పేర్లు వేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రెండు గ్రామాలకు ఒక పరిశీలకునిగా ఎవరినో ఒకరిని ఖచ్చితంగా ఒక నాయకుని కూడా నియమించాలనేది కూడా మన నాయకుడు ఆదేశ ప్రకారం ఈ కార్యక్రమంలోనే అవి కూడా పూర్తి చేయాల్సిందిగా మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ఈ సభాముఖంగా కోరడం జరిగింది. ఇవన్నీ కూడా మీరందరూ ఒక్కసారి ఆలోచన చేస్తే మనం మాకంటే ఇంకా ఎక్కువగా మాట్లాడడానికి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్న కంటే మేము ఎక్కువగా మాట్లాడాలి. ఒకవేళ రాజకీయంగా అనుభవం ఉండొచ్చు, కానీ మాట్లాడే పరంగా మొత్తం అంటే డీటెయిల్గా ఎక్కడ ఏమి ఏదనేది కూడా ఆయనకున్నంత నాలెడ్జి మాకు లేదని మాత్రం ఖచ్చితంగా నేను ఈ సభాముఖంగా చెప్తున్నా. మనం రాజకీయం గురించి ఒకరిని గురించి మాట్లాడితే మాట్లాడవచ్చు తప్ప మనం డేటా ప్రకారం ఏది ఏం జరిగింది అనేది కూడా చెప్పాల్సిన పరిస్థితి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారే మన ఆయనే చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఫైనాన్స్ మినిస్టర్గా, జగన్మోహన్ రెడ్డి ముఖ్య ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు ఇచ్చిన డబ్బులు రెండు లక్షల యాభై వేల కోట్ల పైగా డబ్బులు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వం అనేది మాత్రం మనం ఎవ్వరం కూడా మర్చిపోవడానికి వీల్లేదు. దాంతోపాటు ఈరోజు తెలుగుదేశం నాయకుల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ప్రజల సమస్యలు ఏం పట్టడం లేదు. వాళ్ళకి ఎక్కడెక్కడ ఆదాయాలు వస్తాయో, ఎక్కడ ఎవరిని ఏ విధంగా థ్రెటన్ చేస్తే ఎట్లా ఉంటుందనే ఆలోచన తప్ప మన ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు కనీసం దానిని ఏదైతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డోన్లో చేసినారో దానిని ఏదైనా అంతో ఇంతో మిగిలిపోయిన దాన్ని కూడా పూర్తి చేయలేని పరిస్థితుల్లో మొత్తం అంతా ఉంటే ఒక్కసారి మనం ఆలోచిద్దాం. అందుకే ప్రజలందరినీ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఎవరైతే మీకోసం కష్టపడి పనిచేస్తారో ఎవరు మీకోసం కష్టపడి ప- అటువంటి పార్టీని ఖచ్చితంగా మీరు గుర్తించాల్సిన అవసరం ఉందని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి సంక్షేమ పథకాలు చూసుకుంటే సంక్షేమ పథకాలకు అధినేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అనేది మాత్రం మనం ఎవ్వరం కూడా మర్చిపోవడానికి లేదు. ఆయన పుణ్యం వల్లనే మనకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనే, రైతులకు రుణమాఫీ అయితేనేమి, ప్రతి ఒక్క పేదవాడు కూడా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్కి పోవడానికి అవకాశం కల్పించిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. మీ పిల్లలందరూ కూడా పెద్ద చదువులు చదవడానికి అవకాశం కల్పించిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఆయన తనయుడుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి కంటే మిన్నంగా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు డోన్ నియోజకవర్గంలో మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా కూడా డోన్లో జరిగిన అభివృద్ధి, డోన్లో ఉండే ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ ఒక్కసారి చూసుకుంటే పక్క నుండి ఎమ్మెల్యేలకు కూడా మాకు కూడా మేము కూడా ఈ విధంగా చేయలేకపోయినాము. అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఇవన్నీ చేసుకోగలిగినాడు, లేకపోతే మాత్రం కష్టం అనే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా మేమందరం కూడా అనుకునే పరిస్థితి. అంటే ఆయన మీ మీకు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గం సంబంధించిన వరకు ప్రతి ఒక్కటి కూడా ఏ ఊరికి పోయినా కూడా ఈ రోజు తార్ రోడ్డు విధ విధంగా చేయగలిగినాడంటే మాత్రం ఖచ్చితంగా మనం అందరం కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి మీరందరూ కూడా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ప్రత్యేకమైన మొత్తం ఫైనాన్స్ మినిస్టర్గా ఎంత ఒత్తిడి ఉన్నా మొత్తం జగన్మోహన్ రెడ్డి అన్న ఇచ్చే పథకాలకు ఏ విధంగా డబ్బులు అడ్జస్ట్ చేయాలి, దాంతో తనాముడకలైనా కూడా ఇక్కడ మాత్రం నియోజకవర్గం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మొత్తం ఇంత డెవలప్ చేసినందుకు ఖచ్చితంగా మన అందరం కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కృతజ్ఞత. దాంతోపాటు మా మీకు ఈడ చేయగలిగితే మొత్తం మాకు ఓర్వకల్లు ఇండస్ట్రియల్లో మనకు అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి కూడా వాళ్ళ కూటమిలో భాగస్వాములై ఉండి కూడా హైదరాబాదు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకోలేని పరిస్థితులు ఆ రోజులో ఉంటే మన గవర్నమెంట్ వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి ప్రత్యేకంగా హైదరాబాదు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ తెచ్చిన ఘనత వీళ్ళిద్దరిని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. ఈరోజు ఎవరైనా ఇండస్ట్రియల్ ఇండస్ట్రీస్ పెట్టాలంటే వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇతర సబ్సిడీలను కానీ ఇచ్చే పరిస్థితి కల్పించడం జరిగింది. దాంతోపాటు ఓర్వకల్లు ఇండస్ట్రీలకు వాటర్ రావడానికి కూడా ముచ్చుమర్రి నుంచి వాటర్ పైప్ లైన్ వేయించిన పరిస్థితి కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ వాటర్ కూడా రావడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా మొత్తం ఏం చేయడానికి అవకాశం ఉంటే అవన్నీ కూడా చేయడం జరిగింది. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఇంత కష్టపడి నియోజకవర్గానికి పనిచేసిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి మీరందరూ ఎప్పుడు కూడా అండదండలు ఉండాలి. దాంతోపాటు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా మీరు అండదండలు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నేను అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలో, డోన్ నియోజకవర్గంలోనే, ఇప్పుడు డోన్లోనే చిన్న మల్కాపురం, పెద్ద మల్కాపురం, కమలాపురం, కామగానికుంట, ఆవులపల్లి, అప్పుడు కూడా పాణ్యం నియోజకవర్గంలో బేతంచెర్ల మండలం అంతా కూడా పాణ్యం నియోజకవర్గంలో ఉండడం జరిగింది. అందుకే మీరంటే కూడా ఒక ప్రత్యేకమైన అభిమానం. అంటే రెండు వేల ఎనభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపించిన మీకందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, మీరందరూ కూడా మన పార్టీ కోసం, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోసం మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని మీకందరూ కూడా.
అలాగే పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన బ్రహ్మానంద రెడ్డి అన్న గారికి, అలాగే ఈ నియోజకవర్గ డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మన రాజేంద్ర రాజేంద్ర అన్న గారికి, అలాగే చైర్మన్ పాపిరెడ్డి అన్న గారికి. అంటే నేను ఎందుకు అన్న పేరు చెప్తున్నానంటే నాకు ఇష్టం లేదు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి అనడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఈరోజు ఈరోజు మీరు ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఎవరైనా ఎక్కడికి వెళ్తున్నారని అడిగితే మా మా ఎమ్మెల్యే గారు మీటింగ్ అరేంజ్ చేశారని చెప్తామా లేదా? మా మాజీ ఎమ్మెల్యే అరేంజ్ చేశారంటామా? మనకి ఎమ్మెల్యే అంతే కదా, మన ఎమ్మెల్యే. కాబట్టి మన మనం ఎప్పుడు కూడా మాజీ అనుకునేకి లేదు. మన ఎమ్మెల్యే గారు మన బుగ్గన రాజేంద్ర ప్రసాద్ అన్న గారికి, అలాగే ఈ కార్యక్రమం వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నిజంగా చెప్పాలంటే బుగ్గన అన్న గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ నేను ప్రత్యేకంగా చూసింది ఏంటంటే అన్న అసెంబ్లీలో మాట్లాడాడంటే తెలుగుదేశం వాళ్ళు నిజంగా అన్న వచ్చాడంటే వాళ్ళు క్వశ్చన్ వచ్చిందంటే టీడీపీ వాళ్ళకు సైలెంట్గా ఇంట్రెస్ట్గా వింటానే ఉంటారు, కానీ నవ్వుతూనే ఉంటారు, ఎంజాయ్ చేస్తుంటారు. అన్న ఒక చిన్న చిన్న కథ చెప్పినా అంటే ఒక దాంట్లో ఒక అర్థం ఉంటుంది, అందులో కూడా అది ఒక తమాషగా ఉంటూ దాన్ని ఒక అర్థం వచ్చే విధంగా చెప్తుంటాడు. కాబట్టి వాళ్ళకు కూడా ఒక భయముతో భయం మొదలవుతుంది. అలాగే చాలా ఇంట్రెస్ట్గా కూడా కథలన్నీ వింటుంటారు. అలాంటి నిజంగా అన్న మేము ప్రత్యేకంగా చూసాం కాబట్టి మళ్ళీ తప్పకుండా ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మన అన్నను గెలిపించుకొని మళ్ళీ మనం ఇదిగా చూసుకుంటామని మీ అందరికీ కూడా తెలుసుకుంటూ, అలాగే ఈరోజు మనం చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోని ఒక కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి అనేకమైన అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారం రావడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చూసుకుంటే ఏదైతే మనకు హామీలు ఇచ్చారో ఇచ్చిన పథకాలే కాకుండా ఇచ్చని ఇవ్వని పథకాలు కూడా అమలు పరిచిన ఏకైక నాయకుడు ఎవరంటే మన జగనన్న అని మన గర్వంగా చెప్పుకోవచ్చు. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలే కాకుండా ఇంకా అధిక అధికంగా అమలు పరుస్తానని చెప్పడం జరిగింది. ఎలా చెప్పారు? వాళ్ళ నాయకులను వాళ్ళ కార్యకర్తలను ఇంటింటికి పంపించి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆ ఇంటి కుటుంబ సభ్యులతో కూర్చొని మీకు ఈ పథకానికి అమ్మఒడికి పదహైదు వందలు ఒకరుంటే ఒక ఇద్దరు ఇద్దరుంటే ముప్పై వేలు, ఒకరుంటే పదహైదు వేలు, సంవత్సరానికి వాళ్ళకు ముప్పై వేలు అని చెప్పి, అలాగే ఆడబిడ్డ నిధి ఉంటే ఒక పాపకు నెలకు పదహైదు వందలని సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పి, అలాగే నిరుద్యోగ వృత్తి వాళ్ళకు మూడు నెలకు మూడు వేలు అని చెప్పి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అని చెప్పి, అన్నిటికన్నా ఇంకా మోసం ఏంటంటే నిజంగా రైతులు రైతు భరోసా అంటే మన రైతు భరోసా వస్తుంది, అన్నదాత సుఖీభవ ఇరవై వేలు అని మీకు నెలకు లక్షా నాలుగు వేలు వస్తుంది, సంవత్సరానికి ఐదు లక్షల ఇరవై వేలు వస్తుందని అబద్ధాలు చెప్పి ఆ బాండ్ మీద ఇద్దరు సైన్ చేసిన బాండు ఆ ప్రజలకు అందజేసి నిజంగా ఈరోజు వాళ్ళ అధికారం రావడం లేదు చూస్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇచ్చిన బాండును అమలు పరచాలి, ఇచ్చిన పథకాలు పూర్తి స్థాయిలో అమలు పరిస్తేనే కదా ఈరోజు మనం ఏదన్నా ఈరోజు మనం క్వశ్చన్ చేస్తే కానీ వాళ్ళు అమలు చేసే పరిస్థితిలో లేరు. అదే ఈరోజు చూసుకుంటే.
మనం తిరిగి వచ్చిన తర్వాత మొట్టమొదటి నిర్ణయాలను సబ్ రిజిస్టర్ ఆఫీస్ మళ్ళీ జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా మీ అందరూ కూడా కుటుంబ సభ్యులుగా భావిస్తూ ఒక శుభవార్త చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
దయచేసి ఒక నిమిషం.
కుమారుడు అర్జున్ బాబుది పెళ్లి నిశ్చయమైంది కాబట్టి పెళ్లి పెళ్లి సాంప్రదాయపరంగా ఒక చిన్న సెరమనీలో చేస్తూ ఆరవ తారీఖు ఆగస్టు ఆరవ తారీఖు బుధవారము ఇక్కడ డోన్లో దత్తాత్రేయ స్వామి గుడి పక్కన రిసెప్షన్ ఇవ్వబోతా ఉన్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరూ కూడా నేను కార్డులు కార్డులు ఇంటికి పంపిస్తాను. ఆ కార్డులతో పాటు ప్రతి ఊరి గ్రామ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ కార్డ్స్ మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు తిరిగి ఆహ్వానించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. ఓ అమ్మ, అసలు జనాలు జనాలు వేసుకొని వ్యాన్లు గీన్లు ఎన్నెన్నో పెట్టుకొని తిరిగి అసలు నిజం చెప్పాలంటే ఆయన గ్యారంటీ. నెక్స్ట్ ప్రధానమంత్రిని పెట్టుకున్నారు పైన ఫోటో. పబ్లిక్ ఏమనుకున్నారు, అమాయక పబ్లిక్ ఇది కౌంటర్ గ్యారెంటీ అనుకున్నాడు. పెద్ద ఆయన ఉన్నాడులే పైన, ఆయన ఉన్నాడు కాబట్టి వచ్చేస్తాయిలే మొత్తం అని అనుకున్నారు. అనుకున్నారు లేదా? ఇంక ఇది కాక మళ్ళా ఆయన కుమారుడు నేనుండా ఏమన్నా ఉంటే నన్ను పట్టుకోండి అన్నాడు అనమాట. ఇప్పుడు షూరిటీ అయినా లేడు, గ్యారెంటీ అయినా కనపడడంలే, కౌంటర్ గ్యారెంటీ అయినా నాకు సంబంధమే లేదు అంటాడు, వారంటీ అయినా అసలు ఎక్కడో పత్తా లేడు. ఇంకా ఇప్పుడు ఎవరినైనా అడగల పబ్లిక్. పోనీ ప్రజలైనా కూడా ఎన్నిసార్లు నాయన మోసపోయేది కూడా, ఇన్నిసార్లు. అసలు మేము మన పార్టీ మీటింగ్ పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీ మీటింగ్ పెట్టిన తర్వాత ఇదంతా మన ఇప్పుడు ఇంతకుముందు మనం చూపించినారు చూడండి, ఏది ఓటీపీ. ఇంటింటికి పోతారు ఫస్ట్ ఎలక్షన్ల ముందర, ఇంటింటికి పోయేది ఈ మేనిఫెస్టో అని చెప్పి మేనిఫెస్టో ఇది తీసుకుపోయేది, సూపర్ సిక్స్ అనేది. దాంతోపాటు ఎన్నెన్ని తెలిసిన సూపర్ సిక్స్, యువత సంక్షేమము, బీసీ డిక్లరేషన్, బీసీలకు రాజకీయ ప్రాధాన్యత, బీసీల ఆర్థికాభివృద్ధి, శాశ్వత కుల ధృవీకరణ, యాదవ కురుబ చేనేత నాయీ బ్రాహ్మణులు. ఎవరికైనా ఏమన్నా ఓ సోమేష్ ఏమన్నా వచ్చింది మీకు? పోనీ నాయన నీకు ఎరిసామి నీకేమన్నా వచ్చింది? నీకు వద్దులే, మనకి ఇయర్లే, కనీసం మన కులస్తులకన్నా ఏమన్నా. ఇన్ని చెప్పినారు కదా, ఇన్ని మూడు మూడు నాలుగు నాలుగు పేజీలు చెప్పినారు. పేజీలు చెప్పినారు, ఎక్కడున్నారంటే ఎవరు కనపడడం లేదు. ఎట్లా జరిగింది ఇది అంటే ఇంటింటికి పోవడము, ఓటీపీ అంతేనా? కరెక్టేనా? ఓటీపీ శివరాం నీకు వచ్చింది ఒకటి ఓటీపీ. ఓటీపీ కొడతానే అక్కడ నుంచి ఒకటి వస్తుంది. పొద్దున్న లేచి చాక్లెట్ చెప్తుంటాం, ఎంత అన్యాయం ఇది చేసి మళ్ళా పైగా షూరిటీ. ఎవరు షూరిటీ? ఈయనంట బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఆ షూరిటీకి గ్యారంటీ ఎవరు? పార్టీ నేనే స్థాపించిన ప్రశ్నించేదానికి అంటాడు ఆయన. ఆయన ఏమి ఉద్యోగం చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికైతే అర్థం కావడం లే. ఆయన పార్టీ స్థాపించినాడు, పొద్దు నుంచి పక్క పార్టీని పొగుడుతుంటాడు. అసలు మీ పార్టీ ఎందుకు స్థాపించినట్టు? మరి ఇప్పుడు నువ్వు పార్టీ స్థాపించినావు, కూటమిలో నువ్వు భాగము, కరెక్టే, మంచిదే. కానీ నీ పార్టీ కానీ నీ ఆలోచన కానీ బయటకు చెప్పకుండా పొద్దు నుంచి ఈయన ఉండబోతున్నాడు ఇంకా నెక్స్ట్ పదహైదు సంవత్సరాలు అంటాడు. నీకేం అంత ప్రేమ? ఇంకా నువ్వెందుకు పార్టీ స్థాపించినది? డైరెక్ట్ చేరిపోతే పని అయిపోలే.
ఇంకా మళ్ళీ సపరేట్ ఎందుకు పార్టీ? ఇంకా నీ ఆలోచన ఏమి, నీ విధానం ఏమి, నీ పరిపాలన ఏమి? నువ్వు కూటమిలో భాగస్వామినివి, నువ్వు కూడా ఉప ముఖ్యమంత్రే కదా. మీరు ఉప ముఖ్యమంత్రి అయి ఉండి పొద్దున్నుంచి ఈయననే పదహైదు సంవత్సరాలు, ఈయననే ఆయన చెప్పుకోవడం లేదు, నేనున్నా పదహైదు సంవత్సరాలే ఈయన చెప్తున్నాడు. మళ్ళీ ఆ పార్టీలో సభ్యులు.